Hello, welcome to our channel. నిన్న జరిగిన ఎన్నికలు, జెడ్పీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, గొప్ప విజయం సాధించింది. ఫ్యాను గిర్రా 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 తిరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి ఈరోజు ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమతో, జగనన్న పైన అభిమానంతో ఎవ్వరూ కూడా భయపడకుండా, వెన్ను చూపకుండా పోరాడిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి hats off, hats off, hats off. వీళ్ళు నిజమైన కార్యకర్తలు, వీళ్ళు నిజమైన సోల్జర్స్. ఏదో ఎన్నికలప్పుడు అవసరం ఉండి పార్టీలోకి వచ్చి మళ్ళీ ఎన్నికలు అయిపోగానే నా పని అయిపోయింది కదా అని పార్టీలు మారే కుహనా మేధావుల కంటే వీళ్ళు వీళ్ళు వెయ్యి రెట్లు గొప్పవాళ్ళు. ప్రతి కార్యకర్త, జెండా మోసిన ప్రతి కార్యకర్త, ధైర్యంగా ఎదురొడ్డి ప్రభుత్వ ఆగడాలను తిప్పికొట్టిన ప్రతి ఒక్క సైనికుడిని, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని మనం ఈరోజు అభినందించాలి. వారిని మనం భుజాన మోయాలి. That is the power of కార్యకర్త. మొత్తం యాభై స్థానాల్లో ఉప ఎన్నిక జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. కూటమి గెలిచిన స్థానాలు కేవలం తొమ్మిది మాత్రమే. ఇండిపెండెంట్ ఒకరు గెలిచారు. ఎన్నికలు వాయిదా అంటే మొత్తం యాభై ఏడులో ఏడు వాయిదా పడ్డాయి. యాభైలో ముప్పై తొమ్మిది మన పార్టీ గెలిచింది, తొమ్మిది కూటమి, ఒకటి ఇండిపెండెంట్, YSRCP రెబల్ ఒకటి గెలిచారు. సో అధిక స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విజయం సాధించారు. ఇది ఇంతకుముందు జరిగిన ఎంపీటీసీ ఎన్నికలు, ఇప్పుడు జెడ్పీ ఎన్నికలు జరిగాయి, అవి ఇవి మాట్లాడుతున్నారు. ఒకటి మాత్రం వాస్తవం అండి, మనం చూసాం నిన్నటి నుంచి ఎంత రచ్చ రచ్చ జరుగుతుందో. తోపుదుర్తి ప్రకాశన్న రౌద్రం ఏంటో మనం చూసాం. ఇంకా ఆల్మోస్ట్ అక్కడ పెద్ద గొడవ జరిగేది. తోపుదుర్తి ప్రకాశన్న సహనం కోల్పోయి మా ఎంపీటీసీలను మీరు లాక్కుంటారా, పోలీసుల మధ్య లేకపోతే అధికారుల మధ్య కూడా మనం ఎవరికి ఓటేయాలనుకుంటున్నామో, ఎవరికి మద్దతు తెలపాలనుకున్నామో మన చెయ్యి కూడా ఎత్తనివ్వకుండా చేసే ప్రయత్నం చేశారు తెలుగుదేశం గూండాలు. కానీ వారిని సమర్థవంతంగా తిప్పికొట్టారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు, నాయకులు. ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అండి. మనం చూసాం ఉషాశ్రీ చరణ్ గారు కానీ, లేకపోతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న కానీ రోడ్డు పైన బైఠాయించి నిరసన తెలియజేశారు. అలాగే మరీ ముఖ్యంగా నిన్నటి నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది. త్రిపురాంతకంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థి మహిళ తను చెయ్యి ఎత్తుతుంటే చెయ్యి ఎత్తకుండా, ఒక మహిళని కూడా చూడకుండా ఆమెను దుర్భాషలాడి, ఆమెను పట్టుకొని మహిళని కూడా చూడకుండా ఆమె చెయ్యి ఎత్తుతుంటే చేతిని కిందికి దించి దౌర్జన్యానికి పాల్పడినా కానీ మొక్కవోని ధైర్యంతో ఆ మహిళ చెయ్యి ఎత్తి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను, నా ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పారు.
అది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో ఒకసారి మీరు ఆలోచన చేయండి. Because ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాల వల్లనే ఈరోజు ప్రజాస్వామ్యం అన్నది నడి రోడ్డు పైన కూని అవుతుంది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజాస్వామ్యాన్ని కాపాడారు. ప్రజాస్వామ్యంపై ఇంకా ప్రజలకు ఉన్న ఆశను సజీవంగా నిలిపారు మన కార్యకర్తలు, మన నాయకులు. Hats off to Y S R Congress party leaders and soldiers. అందరూ మాట్లాడుతున్నారు, ఏ పదకొండు వచ్చింది, మీ పని అయిపోయింది అనుకోండిరా. మీరు ఎంతగా మీరు రెచ్చగొడితే మేము అంతగా బలపడతాం. ఒక్కొక్క కార్యకర్త, ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క నిప్పు కణం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మేము ఎక్కడ డబ్బులకు, ప్రలోభాలకు లొంగే రకం కాదు. మమ్మల్ని కలిపి ఉంచేది మా పెద్ద ఆయన వైఎస్ఆర్ గారి పైన గౌరవం, మా అన్న జగనన్న పైన ఉన్న ప్రేమ, అభిమానం. మా అన్న ప్రజలకు మంచి చేశాడని ఈరోజు మేము కాదు, మొత్తం ఏకకంఠంతో, ముక్త కంఠంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక చిన్న గొడవ లేదు, కులాల గురించి కొట్లాటలు లేవు, మతాల మంటలు లేవు, పరిపాలన అభివృద్ధి, ప్రజలకు ఏది చేయాలి, ప్రభుత్వ సంపదను ఎలా పెంచాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. ఇప్పుడు అలా కాదండి. వచ్చిన పది నెలల్లోనే తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళే కుక్కల్లా కొట్టుకోవడము, చికెన్కు పది రూపాయలు కమిషను, కోడిగుడ్డుకు రూపాయి కమిషను, కోడిగుడ్డు పైన ఈకలు వీకుతూ వాళ్లకు వాళ్ళు కొట్టుకుంటూ కుక్కల్లా కొట్టుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు. అది ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న సీన్. ఎవరినైనా అడగండి. ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్ని కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వకాల్తా పుచ్చుకొని మాట్లాడతానని ఎవరైనా ఓకే. కానీ ప్రజల్లోకి వెళ్ళి తెలుగుదేశం వాళ్ళకు, జనసేన వాళ్ళకి చెప్తున్నా, ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒకసారి మీరు వాళ్ళు చెప్పేది వినండి, మీకే అవగతమవుతుంది, మీకే అర్థమవుతుంది, తత్వం బోధపడుతుంది. ఇక రానున్నది YSRCP కాలం, అది కూడా కార్యకర్తల కాలం. కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, నేను ఎక్కడ కూడా కాదన్ను. కార్యకర్తలకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుకున్నంత జరగలేదు, నేను కాదనను. కానీ ఒక్కసారి ఏదైతే మనం తెలుసుకున్నామో, మనం ఫీడ్బ్యాక్ తీసుకున్నామో అలా జరగకోకుండా చూసే బాధ్యత మన పార్టీది. మరీ ముఖ్యంగా కార్యకర్తలంటే అచంచలమైన ప్రేమ, విశ్వాసం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిది. వారు ఎవ్వరినీ పక్కకు పెట్టరు, ఎవ్వరిని కూడా తక్కువ చేసి చూడరు, అందరినీ హక్కున చేర్చుకుంటారు. మన కార్యకర్తలు ఎన్నెన్ని బాధలు పడ్డారో ప్రతి ఒక్క విషయం జగనన్నకు తెలుసు. ప్రతి ఒక్క విషయం ఇప్పుడు జగనన్నకు అది చెప్పే నెట్వర్క్ ఉంది, ఆ సిస్టమ్ ఉంది, ప్రతి ఒక్కటి కూడా జగనన్న దృష్టికి వెళ్తుంది. జగనన్నకు అన్నీ తెలుసు. జగనన్న టూ పాయింట్ ఓ ఖచ్చితంగా మన కార్యకర్త, ప్రతి జెండా మోసిన కార్యకర్త చూస్తారు. అది నేను గ్యారంటీ, అది నేను భరోసా ఇవ్వగలను. ఎందుకంటే మనం చూస్తున్నాము, మనం వింటున్నాము, ఎక్కడెక్కడ మార్పులు జరుగుతున్నాయి, సంస్థాగతంగా ఎక్కడ పార్టీలో నిజమైన కార్యకర్తను గుర్తిస్తున్నారు అనేది మనకు తెలుసు.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త, కష్టపడిన ప్రతి కార్యకర్తకి మంచి జరుగుతుంది, జరగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పార్టీ కార్యకర్తల party. And once again congratulations to all the candidates and also congratulations to each and every candidate and each and every cadre like who fought tooth and nail. ముగించే ముందు ఇంకొక కొసమెరుపు కూడా చెప్పి ముగిస్తాను. టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టిన వైసీపీ. ప్రజాశక్తి కర్లపాలెం. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండల పరిషత్ అధ్యక్ష పదవికి గురువారం ఎన్నికలు నిర్వహించారు. దెందుకూరి సీతారామరాజును ఎంపీపీగా పదకొండు మంది ఎంపీటీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వైసీపీ మండల అధ్యక్షుడు సీతారామరాజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో వైసీపీలో కొత్త ఆశలు తిరిగి చిగురించాయి. పిట్టలవానిపాలెం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఎమ్మెల్యే వేగేసిన నరేంద్రవర్మ సొంత గ్రామం. ఇక్కడ టీడీపీ కంచుకోటపై వైసీపీ జెండా ఎగురవేసింది. దీంతో వైసీపీ నాయకులు, కార్యకర్తల్లో నూతన ఉత్తేజం కలిగింది. మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి ఎంపీపీగా ఎన్నికైన దెందుకూరి సీతారామరాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. సీతారామరాజుకు ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రం అందజేశారు. సో సీతారామరాజు గారికి మనందరి తరపున అభినందనలు. ఇంతకుముందు ఎప్పుడూ గెలవని చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించిన మన కార్యకర్తలకు, మన నాయకులకు hats off and thank you each and every one. మీరు లేకపోతే మన పార్టీ ఉండదు. మన పార్టీకి బలం, మన పార్టీకి అండాదండ కార్యకర్త. ఎవరైనా ఇబ్బంది పడ్డ కార్యకర్తలున్నా, అసంతృప్తికి గురైన కార్యకర్తలున్నా వారిని చూసుకునే బాధ్యత పార్టీ.